హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? కేంద్ర ప్రభుత్వము రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి ఖరీఫ్ మార్కెట్ సీజన్కి సంబంధించి పద్నాలుగు పంటల కనీస మద్దతు ధరను పెంచింది. ప్రధాని నరేంద్ర మోడీ అధ్యక్షతన జరిగిన కేంద్ర మంత్రివర్గ సమావేశంలో ఈ మేరకు నిర్ణయం అనేది తీసుకున్నారండి. మనం గనక ప్రధానంగా చూస్తే వరి కనీస మద్దతు ధరను క్వింటాలుకు నూట పదిహేడు రూపాయలు పెంచారు. అలానే అత్యధికంగా వరిసెలు తొమ్మిది వందల ఎనభై మూడు రూపాయలు, నువ్వులు ఆరు వందల ముప్పై రెండు రూపాయలు, కందులు ఐదు వందల యాభై రూపాయల మేర పెరిగాయండి. తాజా పెంపుతో రైతులకు సజ్జల సాగుపై డెబ్బై ఏడు శాతము, కంది సాగుపై యాభై తొమ్మిది శాతము, మొక్కజొన్నపై యాభై నాలుగు శాతము, మినుములపై యాభై రెండు శాతము, మిగిలిన అన్ని పంటలపై యాభై పర్సెంటేజ్ అదనపు ఆదాయం వస్తుందని కేంద్ర ప్రభుత్వము తెలిపింది. జాతీయ సగటు వ్యయము ఆధారంగా పంటల సాగు ఖర్చుకు ఒకటిన్నర రెట్లు ఎక్కువ ఆదాయము రైతుకు అందాలన్న విధానానికి అనుగుణంగా ఈ నిర్ణయం అనేది తీసుకున్నట్లు వెల్లడించడం అనేది జరిగినదండి. రెండు వేల మూడు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పదమూడు పద్నాలుగు మధ్య కాలంలో కనిష్టంగా సజ్జలు ఏడు వందల నలభై ఐదు రూపాయలు, గరిష్టంగా మినుముల ధర మూడు వేల నూట ముప్పై రూపాయలు పెరిగింది. రెండు వేల పదమూడు పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మధ్య కనిష్టంగా మొక్కజొన్న ఏడు వందల ఎనభై రూపాయలు, గరిష్టంగా గడ్డి నువ్వుల వరిసెలు నైగర్ సీడ్స్ అంటారు, దీని ధర దాదాపు నాలుగు వేల రెండు వందల ముప్పై నాలుగు రూపాయలు పెరిగినట్లు వెల్లడించిందండి. ఎంఎస్పి పెంపు వల్ల మునుపటి సీజన్ కంటే ఈసారి ముప్పై ఐదు వేల కోట్ల అదనపు భారం ఖజానాపై పడుతుందని కేంద్ర ప్రభుత్వం అంచనా వేసింది. మనం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఖరీఫ్ సీజన్కు పంటల కనీస మద్దతు ధరలు క్వింటాలకు గనక చూస్తే పంట వరి సాధారణము ఇది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి రెండు వేల నూట ఎనభై మూడు రూపాయలు, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి రెండు వేల మూడు వందల రూపాయలు. అలానే పెంపు వచ్చేసరికి నూట పదిహేడు రూపాయలు పెరిగిందండి. వరి ఏ గ్రేడ్ వచ్చేసరికి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి రెండు వేల రెండు వందల మూడు రూపాయలు, అదే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు, ఇది కూడా నూట పదిహేడు రూపాయలు పెరిగింది. జొన్న హైబ్రిడ్ రకం వల్ల రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి మూడు వేల నూట ఎనభై రూపాయలు, అదే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి మూడు వేల మూడు వందల డెబ్బై ఒక్క రూపాయి పెరిగింది. మొత్తం పెంపు నూట తొంభై ఒక్క రూపాయలండి. జొన్న మల్గండి కనుక చూస్తే మూడు వేల రెండు వందల ఇరవై ఐదు రూపాయలు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి, అలానే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి మూడు వేల నాలుగు వందల ఇరవై ఒక్క రూపాయి, పెంపుదల నూట తొంభై ఒక్క నూట తొంభై ఆరు రూపాయలు పెరిగింది. సజ్జలు కనుక చూస్తే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి రెండు వేల ఐదు వందల రూపాయలు, అలానే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి రెండు వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు, మొత్తం పెంపుదల నూట ఇరవై ఐదు రూపాయలు పెరిగింది. రాగి కనుక చూస్తే మూడు వేల ఎనిమిది వందల నలభై ఆరు రూపాయలు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మద్దతు ధర. అదే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మద్దతు ధర నాలుగు వేల రెండు వందల తొంభై రూపాయలు, దాదాపు నాలుగు వందల నలభై నాలుగు రూపాయలు పెరిగింది. మొక్కజొన్న కనుక చూస్తే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో కనీస మద్దతు ధర రెండు వేల తొంభై రూపాయలు. ఇది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి వచ్చేసరికి రెండు వేల రెండు వందల ఇరవై ఐదు రూపాయలు, పెంపుదల నూట ముప్పై ఐదు రూపాయలు మొక్కజొన్న పెరిగింది. అలానే కంది ఏడు వేల రూపాయలండి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో మద్దతు ధర. అలానే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో కంది మద్దతు ధర ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలు, పెంపుదల ఐదు వందల యాభై రూపాయలండి. పెసర రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి పెసర మద్దతు ధర ఎనిమిది వేల ఐదు వందల యాభై ఎనిమిది రూపాయలు. అదే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి ఎనిమిది వేల ఆరు వందల ఎనభై రెండు రూపాయలు, పెంపుదల నూట ఇరవై నాలుగు రూపాయలు. మినుము వచ్చేసరికి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో కనీస మద్దతు ధర ఆరు వేల తొమ్మిది వందల యాభై రూపాయలండి. అది రెండు వేల ఇరవై నాలుగుకి ఇరవై ఐదు సంవత్సరానికి ఏడు వేల నాలుగు వందల రూపాయలుగా ఉంది, పెంపుదల నాలుగు వందల యాభై రూపాయలు. అలానే వేరుశనగ కనుక చూస్తే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి దాదాపు ఆరు వేల మూడు వందల డెబ్బై ఏడు రూపాయలు ఉంది. అది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి ఆరు వేల ఏడు వందల ఎనభై మూడు రూపాయలు, పెంపుదల నాలుగు వందల ఆరు రూపాయలు. పొద్దు తిరుగుడు వచ్చేసరికి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి ఆరు వేల ఏడు వందల అరవై రూపాయలు. అది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదో సంవత్సరానికి వచ్చేసరికి పొద్దుతిరుగుడు మద్దతు ధర ఏడు వేల రెండు వందల ఎనభై రూపాయలు, పెంపుదల ఐదు వందల ఇరవై రూపాయలుగా ఉందండి. సోయాబీన్ పచ్చ ఇది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి నాలుగు వేల ఆరు వందలుగా ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి నాలుగు వేల ఎనిమిది వందల తొంభై రెండు రూపాయలుగా ఉంది, రెండు వందల తొంభై రెండు రూపాయలుగా పెంపుదల అనేది ఉంది. అలానే మనం సోయాబీన్ పచ్చ రకం కనుక చూస్తే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇది నాలుగు వేల ఆరు వందల రూపాయలు. అలానే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో నాలుగు వందల ఎనభై తొమ్మిది రూపాయలు ఉంది, పెంపుదల నాలుగు రెండు వందల తొంభై రెండు రూపాయలుగా ఉంది. నువ్వులు ఎనిమిది వేల ఎనిమిది ఆరు వందల ముప్పై ఐదు రూపాయలు అండి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో కనీస మద్దతు ధర. ఇది నువ్వులు ఇప్పుడు వచ్చేసరికి తొమ్మిది వేల ఆరు వందల అరవై ఏడు రూపాయలు అయింది. దాదాపు మద్దతు ధర ఆరు వందల ముప్పై రెండు రూపాయలు పెరగడం అనేది జరిగింది. వరిసెలు నైగర్ సీడ్స్ అంటారు. ఇది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో ఏడు వేల ఏడు వందల ముప్పై నాలుగు రూపాయలుగా ఉంది. ఇది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఎనిమిది వేల ఏడు వందల పదిహేడు రూపాయలుగా ఉంది. కనీస మద్దతు ధర తొమ్మిది వందల ఎనభై మూడు రూపాయలు పెరిగింది. అత్యధికంగా ఈ యొక్క వరిసెలకు పెరగటం అనేది జరిగిందండి. పత్తి మధ్య రకం కనుక చూస్తే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఆరు వేల ఆరు వందల ఇరవై రూపాయలుగా ఉంది. ఇది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఏడు వేల నూట ఇరవై ఒక్క రూపాయలుగా ఉంది. పెంపుదల వచ్చేసరికి ఐదు వందల ఒక రూపాయి పెరిగిందండి. ఇది ఫ్రెండ్స్ మనకి కనీస మద్దతు ధరల గురించి. ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.